ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలో దొంగ నోట్లు మార్పిడి ముఠాని పోలీసులు అరెస్ట్ చేశారు. కొయ్యలగూడెంలో మూడు లక్షల ఒరిజినల్ నోట్లకి పద్నాలుగు లక్షల ఫేక్ కరెన్సీని ఇచ్చేటట్లు నలుగురు ఒప్పందం కుదుర్చుకున్నారు. దొంగ నోట్లు మారుస్తూ ఉండగా పోలీసులు నలుగురిని పట్టుకున్నారు. వారి వద్ద నుంచి పదమూడు లక్షల తొంభై ఆరు వేల దొంగ నోట్లు, నాలుగు వేల ఒరిజినల్ నోట్లు, ఒక కారుని స్వాధీనం చేసుకున్నారు. నలుగురిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
మండలం పరింపూడి గ్రామం ప్రధాన ఫ్యామిలీ దాబా వద్ద నాకు మరియు మా సిబ్బందికి రాబడిన సమాచారం ప్రకారం నేను మా సిబ్బంది విఆర్ఓ విఆర్ఓ ద్వారా వెళ్ళగా అక్కడ కొంతమంది గుమిగూడి ఉండగా మేము వెళ్ళి చెక్ చేయగా అంతటా పారిపోగా నలుగురు వ్యక్తులు దొరికినారు. ఆ నలుగురు వ్యక్తులు వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం వాళ్ళు ఒక వ్యక్తిని మూడు లక్షల రూపాయలు ఇస్తే పద్నాలుగు పద్నాలుగు లక్షల రూపాయలు నకిలీ నోట్లు ఇస్తానని నమ్మించి ఈరోజు దాబా వద్దకు రమ్మనగా అతను వచ్చే సమయానికి నాకు సమాచారం రావడం వలన వెళ్ళి రైడ్ చేయగా వాళ్ళ వద్ద పదమూడు లక్షల తొంభై రెండు వేల రూపాయలు టాయ్ కరెన్సీ అనగా చిల్డ్రన్స్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని సీజ్ చేయడం జరిగింది. మరియు ఎనిమిది నోట్లు ఐదు వందల రూపాయల నోట్లని ఒరిజినల్ నోట్ని సీజ్ చేయడం జరిగింది. మరియు ఒక కార్ని స్వాధీనపరచుకోవడం జరిగింది. అంతకుముందు గతంలో ఈ నలుగురు పైన కూడా గోపాలపురంలో కేసులు ఉండడం జరిగింది, టీనర్స్పురంలో కేసులు ఉండడం జరిగింది. మండలం పరింపూడి గ్రామం ప్రధాన ఫ్యామిలీ దాబా వద్ద.